హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. DSC school assistant language pandit ప్రిపరేషన్లో భాగంగా TLG study circle యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ యాప్ ద్వారా సబ్జెక్టు నేర్చుకున్న తర్వాత టెస్ట్లను రాయడం ఎలాగో, రాసిన టెస్ట్లను తిరిగి ఆన్సర్స్ సెల్ఫ్ చెక్ చేసుకోవటం ఎలాగో ఈ వీడియోలో చూస్తున్నాము. ముందుగా ప్లేస్టోర్ నుంచి TLG study circle app install చేసుకోగానే మనం లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది లోగో. తెలుగు సాహిత్యం మరియు వ్యాకరణము డాక్టర్ ఇడికోజు శ్రీనివాసాచారి సారు రూపొందించిన ఈ యాప్. దీంట్లో లాగిన్ అవగానే మొదలుగా మనకి ఈ విధంగా ఈ 3 హారిజంటల్ లైన్స్ ఈడ వస్తాయి. ఈ వచ్చిన తర్వాత వీటిపైన క్లిక్ చేయగానే మనకి వెంటనే ఈ విధంగా మన ప్రొఫైల్ కనపడుతుంది. ఈడ మన ప్రొఫైల్ కనిపించిన తర్వాత దీంట్లో ఫ్రీ స్టడీ, ఫ్రీ మెటీరియల్ అని ఇక్కడ ఒక కాలం ఉన్నది. ఈ ఫ్రీ మెటీరియల్ పైన మనము క్లిక్ చేయగానే వెంటనే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో మొదటి కాలము డాక్యుమెంట్స్, మొదటి కాలంలో డాక్యుమెంట్స్ మొత్తము దీంట్లో వివిధ యూనివర్సిటీలు నిర్వహించిన ప్రీవియస్ పేపర్సు, వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ మొత్తము దీంట్లో పొందుపరిచారు. దీంట్లో చూసినట్టయితే ఇక్కడ TS TET previous papers, current affairs, Banaras Hindu university papers, central university papers, ఈ విధంగా అన్ని క్వశ్చన్ పేపర్స్ పీడిఎఫ్ అనేది ఈ డాక్యుమెంట్లో పొందుపరిచారు. మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ ప్రీవియస్ పేపర్స్ కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. తర్వాత సెకండ్ది మనకి వీడియోస్. ఈ వీడియోస్ కాలంలో మొత్తము ఈ TLG study circle యాప్కి సంబంధించిన వీడియోసు, అదేవిధంగా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోసు, మొత్తము వీడియో పాఠాలు మొత్తం దీంట్లో పొందుపరిచారు. దీంట్లో మనం చూసినట్టయితే ఇక్కడ ఈ వీడియోస్ అన్నీ మనకు డైరెక్ట్ యాప్లో ఈ విధంగా వీడియోస్ సెక్షన్ ఓపెన్ అవుతుంది. తర్వాత మనము సబ్జెక్టు చదివిన తర్వాత టెస్ట్ని ఏ విధంగా అటెంప్ట్ చేయాలనేది నెక్స్ట్ థర్డ్ కాలంలో మనకి టెస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ టెస్ట్ అనే కాలంలో మనకి ఈ టెస్ట్ని మనం క్లిక్ చేయగానే మనకి డైరెక్ట్గా ఈ టెస్ట్లు ఈ విధంగా ఓపెన్ అవుతాయి. ఈ ఓపెన్ అయిన టెస్ట్ని ఏదైనా ఒక టెస్ట్ని మీరు సెలెక్ట్ చేసుకొని ముందుగా ఈ విధంగా టెస్ట్ని తీసుకున్న తర్వాత టెస్ట్ అటెంప్ట్ అని వస్తుంది. ఇక్కడ ఈ అటెంప్ట్ అండ్ టెస్ట్ మీద క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా పర్మిషన్స్ అడుగుతుంది. ఆ పర్మిషన్స్ మొత్తము ఓకే చేసిన తర్వాత అటెంప్ట్ టెస్ట్ అని ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా మనము ఆన్లైన్ ఎగ్జాము అదివరకు రాసి ఉంటాం అందరు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏముండదు. డైరెక్ట్గా ఇట్లా ఓపెన్ అవుతుంది. అన్ని టెస్టులు ఏ కాలం అయితే అది మీరు ఎంచుకున్న టాపిక్ను బట్టి టెస్ట్ రాయవచ్చు. ఈ విధంగా టెస్ట్ అటెంప్ట్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత టెస్ట్ అటెంప్ట్ చేస్తారు. అటెంప్ట్ చేసిన తర్వాత దీంట్లో మనకి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలంటే నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. మళ్ళీ ప్రీవియస్ క్వశ్చన్స్ గతంలో అటెంప్ట్ చేసిన క్వశ్చన్ని మళ్ళీ తిరిగి చూడాలంటే ఈ ప్రీవియస్ కాలంని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేవి ఈ విధంగా చూపెడుతుంది. టెస్ట్ అటెంప్ట్ అయిన తర్వాత మనకి ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాము, అదేవిధంగా దీంట్లో కరెక్ట్ ఆన్సర్స్ ఏవి, ఇన్కరెక్ట్ ఆన్సర్స్ ఏవి, తర్వాత పార్షియల్లీ కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత అన్అటెంప్టెడ్ క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మనకి ఇక్కడ టైం డ్యూరేషన్తో సహా మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ టైం డ్యూరేషన్ మనం ఎంత ఎంత తీసుకున్నాము, తర్వాత ఎంత స్కోర్ చేశాము, ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్కి ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాము, అవన్నీ వస్తాయి. తర్వాత ఈ క్వశ్చన్స్ మీరు డైరెక్ట్గా వాట్సాప్కి షేర్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉన్నది. మనకి వ్యూ స్కోర్ చూసుకోవాలంటే మనకి ప్రీవియస్ మన ఆన్సర్స్ చూడాలంటే దీంట్లో నెక్స్ట్ కొంచెం స్క్రోల్ చేయాలి. ఈ విధంగా ఉన్న ఈ పేజ్ని కొంచెం పైకి స్క్రోల్ చేయగానే మీకు సెక్షన్ సమ్మరీ అనేది ఉంటుంది. దాంట్లో వ్యూ సొల్యూషన్స్ అనేది ఒకటి కిందికి కనపడుతుంది. మనము పైకి స్క్రోల్ చేయగానే నెక్స్ట్ కింద ఈ బ్లూ కలర్లో వ్యూ సొల్యూషన్స్ అని మనకి కనపడుతుంది. ఈ వ్యూ సొల్యూషన్స్ మీకు క్లిక్ చేయగానే వెంటనే మీకు ఏ క్వశ్చను అటెంప్ట్ చేశారు, ఆ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏంది, మీరు చూజ్ చేసుకున్న ఆన్సర్ ఏది మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ మీరు అటెంప్ట్ చేసిన క్వశ్చన్ని ఇక్కడ చూసినట్టయితే ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ మీరు ఇది చూజ్ చేసుకున్నారు కాబట్టి ఈ విధంగా ఇట్లా కనపడుతుంది. క్వశ్చన్స్ మీరు పూర్తిగా చూసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తే తర్వాత ఎంత స్కోర్ వచ్చింది, ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు చేసిన దానికి ఎంత కరెక్ట్ ఆన్సర్స్ చేశారు, ఎంత టైం తీసుకున్నారు, తర్వాత యావరేజ్ టైం ఎంత, దీంట్లో మీరు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టయితే మీ ర్యాంక్ వస్తుంది. తర్వాత దీంతోపాటు గ్రేడ్ కూడా వస్తుంది. మీ వ్యూ రిపోర్ట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో వ్యూ రిపోర్ట్ అనేది క్లిక్ చేయగానే మీకు ఎంత స్కోరు, ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, ఎంత టైం తీసుకున్నారు, అదేవిధంగా యావరేజ్ టైం ఒక్కొక్క క్వశ్చన్కి యావరేజ్ టైం ఎంత తీసుకున్నారు, ఈ టెస్ట్లో ఈ యాప్లో ఎంతమంది టెస్ట్ రాస్తే అంతమందికి ర్యాంక్ ఎంత వచ్చింది, తర్వాత ఏ గ్రేడ్ అనేది ఏది ఉంది, తర్వాత ఈ వ్యూ రిపోర్ట్ అనేది క్లిక్ చేయటం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. తిరిగి మరి మీరు అటెంప్ట్ చేసిన పేపర్ని మళ్ళీ చూడాలంటే వ్యూ సొల్యూషన్స్ అనే దాంట్లోకి వెళ్ళాలి. ఈ విధంగా చూసుకోవాలి. TLG యాప్లో ఫస్ట్ లాగిన్ అవ్వగానే ఈ లోగో వస్తుంది. లోగో తర్వాత మనము 3 లైన్స్ మీద క్లిక్ చేయగానే వెంటనే మనకి ఫ్రీ స్టడీ మెటీరియల్ అనేది వస్తుంది. ఈ ఫ్రీ స్టడీ మెటీరియల్లో ఫస్ట్ డాక్యుమెంట్లో మనకు మొత్తం PDF questions ఉంటాయి, క్వశ్చన్ పేపర్స్. నెక్స్ట్ వీడియోస్లో మొత్తం వీడియో కాలమ్స్ ఉంటాయి. టెస్ట్ అనే కాలంలో మొత్తము మనం ఏవైతే టెస్ట్ రాయాలనో ఆ టెస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏదైనా మీకు నచ్చిన టెస్ట్ని సెలెక్ట్ చేసుకొని ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ రాయడం పూర్తయిన తర్వాత సబ్మిట్ బటన్ నొక్కగానే మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఎంత స్కోర్ వచ్చింది, ఎంత టైం తీసుకున్నాము, ఈ డీటెయిల్స్ అన్నీ చూస్తూ మనకు తెలిసిపోతాయి. తర్వాత మనం స్కోర్ చూడాలంటే ఇదే పేజీని కొంచెము స్క్రోల్ డౌన్ చేయగానే వ్యూ స్కోర్ అనేది కనపడుతుంది. ఈ వ్యూ స్కోర్ క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు కరెక్ట్ ఆన్సర్ ఏది, మనం ఏది చూజ్ చేసుకున్నాం ఈ విధంగా వస్తుంది. ఇది టెస్ట్ అటెంప్ట్ చేసిన తర్వాత సమాధానాల్ని చూసుకునే విధానము. వ్యూ స్కోర్ నుంచి చూసుకోవాలి. తెలుగు సాహితీ వీచిక అనే యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా తెలుగు స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్, అదేవిధంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఎలాంటి ఎగ్జామ్ అప్డేట్స్కి సంబంధించిన వీడియోస్ కూడా మొత్తం ఈ ఛానల్లో ఉంచబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఈ ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు మెసేజ్ వస్తుంది. Thanks for watching.